మొక్కలు బలంగా పెరగాలంటే హార్మోన్లు బయట కొనాల్సిన పనిలేదు. ఇవే మన ఇంట్లో ఉన్న పదార్థాలతో సహజ హార్మోన్లు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడే మీకు చూపిస్తా.
రైతు సోదరులకు నమస్కారం. మన శరీరంలో హార్మోన్లు మన ఎదుగుదలని ఎలా కంట్రోల్ చేస్తాయో తెలుసు కదా? అచ్చమలాగే మొక్కలకి కూడా హార్మోన్లుంటాయి. వాటి పెరుగుదల, వేర్లు, కొత్త చిగుర్లు, పూత, కాత, చివరికి ఎండను తట్టుకునే శక్తి కూడా ఈ హార్మోన్ల మీదే ఆధారపడి ఉంటుంది. మరి బయట మార్కెట్లో కొనే సింథెటిక్ హార్మోన్లు చూస్తే వాటి ఖర్చు తడిసి మోపెడవుతుంది.
ఈ రోజు మనం ఆర్గానిక్ పద్ధతిలో ఐదు రకాల మొక్కల హార్మోన్లు ఇంటి వద్దనే ఎలా తయారు చేయాలో ప్రతిదాన్ని సింపుల్గా చూపిస్తాను.
సరే, ఈరోజు మన శిక్షణలో ఏం నేర్చుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా మొక్కకు పునాదిలాంటి వేర్ల బలం కోసం Auxin ఎలా తయారు చేయాలో చూస్తాం. తర్వాత కొత్త ఆకుల కోసం Cytokinin, ఆపై పువ్వుల కోసం GA మిశ్రమం. ఆ తర్వాత ఒత్తిడిని తట్టుకోవడానికి, పండ్ల పక్వానికి ఏం చేయాలో తెలుసుకుని చివరగా మనం తప్పకుండా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాలతో ముగిద్దాం. రైట్, మన మొదటి టాపిక్ వేర్ల బలం. మొక్కకు పునాదే వేరు వ్యవస్థ కదా, అది బలంగా ఉంటేనే పంట బలంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం వేర్లను బలోపేతం చేసే ఒక శక్తివంతమైన ఆర్గానిక్ Auxin మిశ్రమాన్ని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దీనికి మనకు కావాల్సినవి కేవలం మూడు సింపుల్ ఐటమ్స్. ఇక్కడ చూడండి. ముందుగా ఇదిగో మూడు లీటర్ల కొబ్బరి నీళ్లు. ఆ తర్వాత అరటి దుంప నుంచి తీసిన రసం, ఇదొక లీటర్న్నర తీసుకోవాలి. ఇక ఫైనల్గా ఆరు పెద్ద కలబంద మట్టల నుంచి తీసిన గుజ్జు. చూసారా, అన్నీ మన చుట్టూ దొరికేవే, చాలా సులభం. ఇక దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా చాలా సులభం. మనం తీసుకున్న ఈ మూడు పదార్థాల్ని, అంటే కొబ్బరినీళ్లు, అరటి దుంపరసం, కలబంద గుజ్జు, వీటన్నిటినీ ఒక పెద్ద శుభ్రమైన పాత్రలో వేసి బాగా కలపాలి. కలిపాక పాత్రమీద మూత పెట్టేసి ఒక రాత్రంతా అలా వదిలేయాలి. ఉదయం లేవగానే ఒక క్లాప్ తీసుకొని ఈ ద్రావణాన్ని వడగట్టాలి. అంతే, మనకు చిక్కటి మిశ్రమం రెడీ అయిపోతుంది. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్, మోతాదు ఎంత వాడాలి? మనం తయారు చేసుకున్న ఈ ఐదు లీటర్ల చిక్కటి ద్రావణాన్ని నేరుగా వాడకూడదు సుమా. దీన్ని ఒక ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిలో బాగా కలిపి పిచికారీ చెయ్యాలి. గుర్తుంచుకోండి, సరైన మోతాదు పాటిస్తేనే మంచి ఫలితాలు వస్తాయి. అసలీ మిశ్రమం ఎందుకు ఇంత బాగా పనిచేస్తుంది? దాని వెనక ఉన్న సైన్స్ ఏంటి? చాలా సింపుల్. అరటి దుంపులో సహజంగానే వేర్ల పెరుగుదలను ప్రోత్సహించే Auxin గుణాలు ఉంటాయి. ఇక కలబందలోని అమైనో ఆమ్లాలు కణవిభజనను స్పీడ్ చేస్తాయి. కొబ్బరి నీళ్లైతే మొక్కకు ఇమ్యూనిటీనిచ్చి బలంగా చేస్తాయి. ఓకే, వేర్ల సంగతి చూశాం కదా. ఇప్పుడు మొక్క ఏపుగా పచ్చగా పెరగడానికి, అంటే కొత్త ఆకులు, పక్క కొమ్మలు రావడానికి ఉపయోగపడే సహజ Cytokinin మిశ్రమం గురించి చూద్దాం. దీనికోసం మనం వాడబోయేది మునగాకు.
ఈ Cytokinin మిశ్రమానికి మనకు కావాల్సింది ఒక్కటే, తాజా మునగాకులు. సుమారుగా ఓ రెండు కిలోలు తీసుకోండి. ఇక నీళ్లు రెండుసార్లు అవసరం. ముందుగా ఆకుల్ని గ్రైండ్ చేయడానికి ఓ ఐదు లీటర్లు, ఆ తర్వాత వచ్చిన రసాన్ని పల్చగా చేయడానికి మరో పదిహేను లీటర్లు. తయారీ విధానం ఇంకా సులభం. ముందుగా ఈ రెండు కేజీల మునగాకుల్ని ఐదు లీటర్ల నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీలోగాని గ్రైండర్లోగాని. ఆ తర్వాత వచ్చిన రసాన్ని పిప్పి అంతా పోయేలా శుభ్రంగా వడకట్టాలి. చివరగా వడకట్టిన ఆ చిక్కటి రసంలో మరో పదిహేను లీటర్ల మంచినీళ్లు కలపాలి. అంతే, మన ద్రావణం సిద్ధం.
మోతాదు జాగ్రత్తగా గమనించండి. మనం తయారు చేసుకున్న ఈ మొత్తం ఇరవై లీటర్ల ద్రావణాన్ని ఒక ఎకరా పొలానికి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయాలి. ఈ మిశ్రమం పిచికారీ చేస్తే చాలు, మొక్క పచ్చగా ఏపుగా పెరగడం మీరే గమనిస్తారు.
ఇంతకీ మునగాకులో ఏముంది, ఎందుకిలా పనిచేస్తుంది? మునగాకులో జియాటిన్ అనే ఒక పవర్ఫుల్ సహజ Cytokinin ఉంటుంది. ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. ఇది మొక్కలో కణవిభజనను ప్రోత్సహించి కొత్త కొమ్మలు, ఆకులు వేగంగా రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
సరే, వేర్లు ఆకులు అయ్యాయి. ఇక పంటలో దిగుబడికి అత్యంత ముఖ్యమైనది పూత. ఇప్పుడు మనం పంటలో పూతను పెంచి మొక్క ఎత్తును కూడా పెంచే గిబ్బరెల్లిక్ యాసిడ్ లాంటి మిశ్రమాన్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
దీనికి కావలసిన పదార్థాలు కూడా మన వంటింట్లో దొరికేవే. బాగా మాగిన పది అరటిపండ్లు, ఒక కిలో బెల్లం, ఇంకా ఐదు లీటర్ల నీళ్లు. అంతే.
దీని తయారీలో ఒక చిన్న ఫర్మెంటేషన్ ప్రాసెస్ ఉంది. ముందుగా అరటిపండ్లను తొక్కతీసి బాగా మెత్తగా పిసికాలి. అందులో బెల్లం పొడి, ఐదు లీటర్ల నీళ్లు పోసి బాగా కలిసేలా తిప్పాలి. ఈ మిశ్రమాన్ని ఒక డబ్బాలో పోసి మూతపెట్టి మూడు నుంచి నాలుగు రోజులు పులియబెట్టాలి. ఆ తర్వాత దీన్ని వడగడితే చాలు, మన ద్రావణం రెడీ.
ఇక మోతాదు విషయానికొస్తే, ఇలా పులియపెట్టి వడగట్టిన ఐదు లీటర్ల ద్రావణాన్ని కూడా ఒక ఎకరం పొలానికి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చెయ్యాలి. రైట్, ఇప్పుడు కొన్ని స్పెషల్ పరిస్థితుల కోసం ఏం చెయ్యాలో చూద్దాం. ముఖ్యంగా ఎండలు మండిపోతున్నప్పుడు మొక్కను ఎలా కాపాడుకోవాలి, అలాగే కోసిన పండ్లను సహజంగా ఆరోగ్యంగా ఎలా పండించుకోవాలో తెలుసుకుందాం. మొక్కల్ని తీవ్రమైన ఎండ వేడిమి నుంచి కాపాడటానికి ఒక సింపుల్ ఫార్ములా ఉంది. రెండు లీటర్ల కలబంద రసం, ఐదు లీటర్ల పులిసిన మజ్జిగ, ఇంకా మూడు లీటర్ల అన్నం వండిన గంజి. వీటన్నింటినీ పది లీటర్ల నీటిలో బాగా కలపాలి. ఈ మిశ్రమం మొక్క కణాలను బలోపేతం చేసి నీటిని నిలుపుకోవడానికి హెల్ప్ చేస్తుంది.
ఇలా తయారు చేసుకున్న ఇరవై లీటర్ల మిశ్రమాన్ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేస్తే మొక్కలు అధిక ఉష్ణోగ్రతను తట్టుకోగలుగుతాయి, పూత రాలడం లాంటి సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి.
ఇక్కడ ఒక చాలా చాలా ముఖ్యమైన గమనిక. పండ్లను పండించడానికి మనం వాడే సహజ Ethylene మిశ్రమముంది కదా, దాన్ని పొరపాటున కూడా పొలంలో మొక్కల మీద స్ప్రే చేయకూడదు. ఇది చాలా ప్రమాదం. దీన్ని కేవలం కోసిన పండ్లను నిల్వ ఉంచిన క్రేట్లలో మాత్రమే వాడాలి.
సరే, మనమిప్పటిదాకా మిశ్రమాలు ఎలా తయారు చేయాలో చూశాం. కాని మంచి రిజల్ట్స్ రావాలన్నా, ఎలాంటి తప్పులు జరగకుండా ఉండాలన్నా కొన్ని రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ చూడండి, ఏవి చెయ్యాలి, ఏవి చేయకూడదనేది క్లియర్గా ఉంది. మొదటిది, స్ప్రేయింగ్ ఎప్పుడూ ఉదయం చల్లగా ఉన్నప్పుడు లేదా సాయంత్రం ఎండ తగ్గాక మాత్రమే చెయ్యాలి. మట్ట మధ్యాహ్నం ఎండలో కొడితే మందు ఆవిరైపోతుంది, ఫలితం ఉండదు. రెండోది, తయారుచేసిన ద్రావణాన్ని మూడు నుంచి ఐదు రోజుల్లో వాడేయాలి. ఇక చాలా ముఖ్యమైన విషయం, వేర్ల కోసం వాడే Auxin, పువ్వుల కోసం వాడే GA మిశ్రమాలను ఎప్పుడూ కలిపి స్ప్రే చేయొద్దు. వాటి పనితీరు వేరు.
చివరిగా ఇన్ని మోతాదులు చెప్పాం కదా, ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలి అని కన్ఫ్యూజ్ అవ్వద్దు. దానికోసం ఒక సింపుల్ ట్రిక్ ఉంది. అదే మన రైతు జ్ఞాపిక.
ఈ నంబర్లు గుర్తుపెట్టుకోండి చాలు. వేర్లు, పువ్వులు ఈ రెండింటికి ఐదు లీటర్ల మిశ్రమం. కొత్త ఆకులు, ఎండ నుంచి రక్షణ ఈ రెండింటికి ఇరవై లీటర్ల మిశ్రమం. చాలా సింపుల్ కదా. ఐదు లేదా ఇరవై. ఇక ఈ మోతాదు ఏదైనా సరే కలపాల్సింది మాత్రం ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిలోనే. అంతే. చూశారుగా, ఖరీదైన రసాయనాల మీద ఆధారపడకుండా మన చుట్టూ ఉన్న ప్రకృతిని వాడుకొని పంటలను పండించే శక్తి మన చేతుల్లోనే ఉంది. ఈ సరళమైన, శక్తివంతమైన పద్ధతులను ఉపయోగించి అధిక దిగుబడులను సాధించవచ్చని ఆశిస్తున్నాము.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.